ఆరోగ్యంగా ఉండుటకు చిట్కాలు. గుండె ఆరోగ్యంగా ఉండేందుకు చిట్కాలు చెప్తున్నానండి. 16 చిట్కాలు ఈవేళ నేను Dr DD Naidu, Shri Venkateswara nursing home, Anakapalli. ముందు ఫస్ట్ చిట్కా 1, ఉప్పును తగ్గించండి. భారతీయ ఆహారంలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది, అందుకే మనం దాన్ని తగ్గించవలసిన అవసరం ఎక్కువ. గుండె జబ్బు ఉన్న రోగులు ఆహారంలో ఉప్పును 2 గ్రాములు, అధిక రక్తపోటు వాళ్ళు 5 గ్రాములు మించకుండా రోజుకి ఆ విధంగా వాడుతూ ఉండాలి. 5 గ్రాములు మించకూడదు ఉప్పు. అలాగే తెల్లటి ఉప్పు బదులుగా సోడియం స్థాయి తక్కువగా ఉండే ఆరోగ్యకరమైన రాతి ఉప్పును తీసుకోండి. 2, పంచదార తక్కువగా తినండి. ఈ పంచదార ఎక్కువగా తినడం వల్ల మీకు బరువు పెరిగి గుండె జబ్బులు, షుగరు, రక్తపోటు వచ్చే అవకాశం ఉంది. సో మీ రోజువారీ ఆహారంలో పంచదార వాడకాన్ని బాగా తగ్గించండి. 3, సంతృప్తి కొవ్వులను పరిమితం చేసుకోండి. ముఖ్యంగా వెన్న, నెయ్యి, వనస్పతి, పాల ఉత్పత్తుల కొవ్వులు మరియు పేస్ట్రీస్, పిస్తాస్, కేకులు లాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా అందులో సంతృప్తి కొవ్వులు ఎక్కువ ఉంటాయి కాబట్టి సాచురేటెడ్ ఫ్యాట్స్. సో మీరు మీ ఆహారంలో అవి లేకుండా చూసుకోండి, తగ్గించండి బాగాను. దాని బదులు మీగడ తీసిన పాలు, తక్కువ కొవ్వు ఉండే పాల ఉత్పత్తులను తీసుకోండి. అలాగే మీరు మాంసాహారం తినే అలవాటు ఉంటే మట్టుకి సన్నన మాంసపు ముక్కలు తీసుకోండి. మరియు మాంసము వేపుడుకు బదులుగా స్టీమ్ లేదా గ్రిల్ చేసిన మాంసాన్ని తీసుకోండి. అలాగే మీరు avoid mutton and red meat. Next 4, పండ్లు కూరగాయలు ఎక్కువగా తినండి. మీ ఆహారంలో పండ్లు కూరగాయలు ఎక్కువగా ఉండడం వల్ల మీకు తక్కువ క్యాలరీస్ ఫుడ్, ఎక్కువగా ఆహారంలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి, కూరగాయల్లో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. అలాగే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, యాంటాక్సిడెంట్స్ ఉంటాయి. అవి మీ గుండెను కాపాడుతూ ఉంటాయి. 5, అవసరమైన fatty acids or omega fatty acids. మనకు ఆరోగ్యకరమైన ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా తీసుకోవడం మంచిది. ఆ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా తీసుకుంటే మనకి ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ తగ్గుతాయి, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
ముఖ్యంగా ఫిషెస్, చేపల్లో ఎక్కువగాను ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఆ చేపలు mackerel, tuna, herring, white fish, sardine, salmon, ఈ రకాల ఫిష్లో ఎక్కువగా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అలాగే మనకి కూరగాయలు అంటే యూజువల్గా వెజిటేరియన్ శాకాహారాలలో అయితే ఆక్రోడ్స్, అవిసె గింజలు, చియా గింజలు, flax seeds, chia seeds, walnuts, avocado ఇంట్లో ఎక్కువగా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. 6, పొగాకు వాడడం మానండి. గుండెకు ఉన్న వచ్చే వ్యాధులకు ప్రధాన కారణాల్లో పొగాకు, స్మోకింగ్ అన్నది ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. సో గుండెపోటు రాకుండా పొగాకు మానడం అంటే మామూలుగా పొగాకులో నికోటిన్ అని ఉంటుందండి. అది కెమికల్, చాలా నష్టం కలిగిస్తుంది. రక్తనాళాలను కుంచించిపోయేలా చేసి గుండె జబ్బులు వచ్చేలా చేస్తూ ఉంటుంది. అలాగే కార్బన్ మోనాక్సైడ్ కూడా రిలీజ్ అవుతుంది. గుండెకి, లంగ్స్కి ఆక్సిజన్ సప్లై తగ్గిపోతుంది. కాబట్టి అందరూ కూడా ముందే జాగ్రత్తగా పొగాకు మానండి. 7, మద్యం త్రాగడం మానండి. మద్యం మీ గుండెపై ప్రభావం చూపుతుంది. తద్వారా అధిక రక్తపోటు, హృదయ స్పందనలు లయలు అసాధారణంగా ఉంటాయి. దీనివల్ల మీ గుండె కండరాలు కూడా దెబ్బతింటాయి. మద్యాన్ని మానడం అన్నది ఎంతో మంచిది. తప్పదు రోజుకి అలవాటు ఉందా అనుకున్న వాళ్ళు 1 ఔన్స్, రోజుకు 1 ఔన్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ 8, వ్యాయామాన్ని ఎక్కువగా చేయండి. రోజుకి 30 నిమిషాలు లేక వారానికి 150 నిమిషాలు చేయడం వల్ల మీ కొలెస్ట్రాల్, మీకు వ్యాయామం చేసిన వాళ్ళకి రక్తనాళాలు, గుండెకు వెళ్ళే రక్తనాళాల్లోని రక్తం బాగా ప్రవహించి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. సో మీరు వ్యాయామాన్ని ఎక్కువగా చేస్తూ ఉండాలి. అలాగే బరువు తగ్గించుకోండి. మీకు ఊబకాయం ఉన్నట్లయితే మీకు డయాబెటీస్, రక్తపోటు ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది. దాని వలన గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ బరువును తగ్గించుకోండి, బ్యాలెన్స్ డైట్ తీసుకోండి. యూజువల్గా మీ BMI, body mass index 18 to 23 kg per square meter ఉండేలా చూసుకోండి.
10, ఒత్తిడితో వ్యవహరించడం. భావోద్వేగపరమైన, శారీరకమైన, మానసికమైన ఒత్తిడిని అదుపులో పెట్టుకోండి. తీవ్రమైన ఒత్తిడి గుండెపై ప్రతికూల ప్రభావాలను చూపుతుంది. కాబట్టి మీ ఒత్తిడి స్థాయిలు అన్ని వేళలా అదుపులో ఉండేలా చూసుకోండి. సెలబ్రేట్ స్మాల్ అకంప్లిష్మెంట్స్, అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా మీరు ఆనందాన్ని పొందుతూ ఉండండి. Spend time with people who like you. నీతో ఇష్టంగా ఉన్న వాళ్ళతో ఎక్కువ టైం గడుపుతూ ఉండండి. 11, తగినంత నిద్ర ఉండేలా చూసుకోండి. నిద్రలేమి వల్ల గుండె దెబ్బ తినవచ్చు. ప్రతిరోజు 7 గంటల కంటే తక్కువ సేపు నిద్రపోయే వాళ్లకు గుండె సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మినిమం 8 అవర్స్ నిద్ర పోయేలా చూసుకోండి. దానివల్ల గుండె జబ్బులు రాకుండా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆహారంలో బ్లూబెర్రీ, రాస్ప్బెర్రీ, బ్లాక్బెర్రీ లాంటి ఫుడ్ తీసుకుంటే అందులో యాంటాక్సిడెంట్స్, ఫైబరు మనల్ని కాపాడుతూ గుండె జబ్బులు రాకుండా కాపాడుతూ ఉంటుంది. అలాగే టొమాటోలో లైకోపిన్ అనే యాంటాక్సిడెంట్, టొమాటోలో ఉన్న ఫైబరు గుండె జబ్బులు రాకుండా కాపాడుతూ ఉంటుంది. సో డార్క్ చాక్లెట్లో లైకోపిన్ అనే యాంటాక్సిడెంట్ ఉంటుందండి. అది కూడా మనకి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. డార్క్ చాక్లెట్ మంచిది. అలాగే ప్రతిరోజు కూడా అంటే ఈవెన్ ఎక్కువగా హార్ట్ అటాక్స్ ఇప్పుడు తక్కువ వయసులోనే వస్తున్నాయి కాబట్టి 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరం హెల్త్ చెకప్, అంటే lipid profile, random blood sugar, fasting blood sugar, ECG, kidney functional టెస్ట్లు ప్రతి సంవత్సరం చేయించుకోవడం ఎంతైనా మంచిది. అందరూ ఈ గుండెకు సంబంధించిన ఆరోగ్య చిట్కాలు పాటించండి. ఉప్పును తగ్గించండి, పంచదారను తగ్గించండి, సంతృప్తి కొవ్వులను తగ్గించండి, పండ్లు కూరగాయలు ఎక్కువగా తినండి. ఫ్యాటీ యాసిడ్స్ అంటే మనకి healthy fatty acids, omega fatty acids తీసుకోండి. పొగాకు మానండి, మద్యం త్రాగడం మానండి, వ్యాయామాన్ని ఎక్కువగా చేయండి, బరువు తగ్గించుకోండి, ఒత్తిడితో వ్యవహరించడం తగ్గించుకోండి, తగినంత నిద్ర ఉండేలాగా చూసుకోండి. ఇటువంటి చిట్కాలు మీరు అందరూ పాటించి మీ గుండెను ఆరోగ్యంగా ఉంచుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇట్లు మీ డాక్టర్ DD Naidu.